మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం వెంచపల్లి గ్రామంలో దారుణం. ఇంటి పెరడులోకి చొరబడిన అడవి పంది. అడవి పంది దాడిలో తీవ్ర గాయాల పాలైన బొల్లవేన మందునక్క అనే మహిళ. గ్రామస్తుల దాడిలో అడవి పంది హతం. మెరుగైన వైద్య చికిత్స నిమిత్తం గాయపడిన మహిళను చెన్నూరు ప్రభుత్వాసుపత్రికి తరలించిన గ్రామస్తులు.
తెల్లారుజామున 6 గంటల 6:30కు ముఖం కడుక్కుంటాను వచ్చింది. వెనక వెనకనే వచ్చి పట్టింది. ఇంటి ముందటి నుంచి వచ్చింది అది. తెల్లారంగా పిల్ల మీద పడేది దూలే తిరిగి చూసే వరకు నా మీదనే పడ్డది అది. నా మీద పడేసింది బాత్రూమ్ కాడ. తెల్లారుజామున ముఖం కడుక్కోగా 6 గంటల 6:30కు తెల్లారంగా సొంప కాడ బాత్రూమ్ కాడనే, బాత్రూమ్ కాడ ముఖం తోముకుంటాను వెనక్కి వచ్చి పట్టింది పీకని. పీకని బట్టి కింద పడేసింది. కొరుకుతా అంటే ఎంత మొత్తుకున్నా అందరు ఉరికొచ్చిండ్రు. ఉరికొచ్చి అంత దాన్ని నాకు సోయలేదు అది ఉరుకుతుంటే. అయినా ఇంటికాడనే మరి భయట్లనేనా ఓ పెరట్లో పోలే నేను, ఏమీ లేదు ఎక్కడ.